హలో ఫ్రెండ్స్, ఇంట్లోనే స్మూత్గా సాఫ్ట్గా ఉండే paneer ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇది కర్రీలోకైనా బిర్యానీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా వస్తుంది ఇంట్లో చేసుకున్నా కానీ. ప్రాసెస్ చూద్దాం పదండి. నేను 1.5 లీటర్ పాలు తీసుకున్నాను. ఈ క్వాంటిటీ అనేది ఇద్దరికైతే బాగా సరిపోతుందండి paneer. మీరు ఎక్కువ మందికి చేసుకోవాలంటే పాల క్వాంటిటీ పెంచుకోవాలి. పాలు తీసుకొని ఇలా కాగబెట్టుకున్నప్పుడు ఒక పొంగు వచ్చాక ఇలా మరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం పైనుండే నురగనంతా గరిటెతో ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత పాలను సిమ్లో ఉంచేసి 1 లీటర్కి ఒక నిమ్మకాయ చొప్పున, నేను 1.5 లీటర్ తీసుకున్నా కాబట్టి 1.5 నిమ్మకాయని ఒక కప్పులోకి పిండుకొని ఆ కప్పు నిండుకు నీళ్లు కలుపుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ జ్యూస్నంతా మరుగుతున్న పాలల్లోకి వేసేసాను. నిమ్మకాయల్లో ఉండే విత్తనాలు అనేవి పక్కకు తీసేయాలి, లేకపోతే paneer మధ్యలోనే ఉండిపోతాయి. ఆ జ్యూస్ వేసిన తర్వాత వెంటనే చిన్నగా పాలు విరగడం స్టార్ట్ అయ్యాయి చూడండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం గరిటెతో అలా ఒకసారి కలుపుకోవాలి. పాలను ఎక్కువసేపు కలుపుకూడదండి, paneer అంతా మళ్ళీ వాటర్లోకి కరిగిపోతుంది. మనకు తెలుస్తుంది కదా paneer వాటర్ సపరేట్ అయ్యాయని. ఆ స్టేజ్లో పక్కనే ఒక స్ట్రైనర్ మీద ఒక కాటన్ క్లాత్ని పెట్టుకొని కింద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ పాలంతా ఆ కాటన్ క్లాత్లోకి వేసి వాటర్ని స్ట్రెయిన్ చేసేయాలన్నమాట. అలాగే పైన నురగ ఆ నిమ్మరసం మొత్తం పులుపు పోవాలంటే పన్నీర్లో కూల్ వాటర్ అనేవి ఒక 2-3 గ్లాసెస్ వేసి 2-3 సార్లుగా వాష్ చేసుకోవాలి. నేను ఫస్ట్ ఒక గ్లాస్ వేసి వాష్ చేసి ఇలా స్పూన్తో కలిపాను, ఎందుకంటే నిమ్మరసం అంతా పోవాలి కదా. మళ్ళీ ఇంకో గ్లాస్ వేసి వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసుకోవడం వల్ల మనకు పులుపు అనేది ఉండదు, నిమ్మకాయ వేసాం కదా. కొంతమంది వెనిగర్ కూడా వాడుకుంటూ ఉంటారు. నిమ్మకాయ అయితే న్యాచురల్గా ఉంటుంది అనేసి నేను నిమ్మకాయనే వాడతానండి ఎప్పుడు. మీ ఇంట్లో నిమ్మకాయలు లేకుండా వెనిగర్ ఉంటే కూడా వాడుకోవచ్చు. వెనిగర్ వాడినా కానీ ఇలా వాష్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు నురగా అంతా పోయింది. ఇప్పుడు ఈ క్లాత్ని బాగా ఫోల్డ్ చేసుకునేసి గట్టిగా వాటర్ని అంతా పిండేయాలన్నమాట. మనం ఎంత బాగా పిండుకుంటే అంత త్వరగా paneer అనేది గట్టిపడుతుంది. పిండుకున్న తర్వాత క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఆ స్ట్రైనర్లోకి అలా పెట్టేసి దాని మీద బరువు పెట్టాలి. మీ ఇష్టం, మీ ఇంట్లో ఒక చిన్న రోల్ ఉంటుంది కదా, అదైనా పెట్టచ్చు, లేదా ఒక గిన్నె నిండా నీళ్లు నింపి దాని మీద పెట్టచ్చు. నేనైతే రోల్ని పెట్టుకున్నాను. ఇది పల్లెల్లో వాడే రోలు, పెద్దగా ఉంది కదా, నేను దాన్నే పెట్టుకున్నాను. ఎంత బరువు పెడితే అంత త్వరగా paneer అనేది గట్టిపడుతుంది. బరువు ఎక్కువ పెట్టినప్పుడు ఎక్కువసేపు పెట్టకూడదు. నేను ఒక 30 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఒక బిల్లలాగా అయింది. ఎంత చక్కగా తయారైందో చూడండి. ఇప్పుడు ఈ బిల్లను తీసుకుని ఒక ప్లేట్లోకి పీసెస్ లాగా కట్ చేస్తున్నాను అనమాట. ముందు అడ్డంగా కట్ చేసి ఆ తర్వాత నిలువుగా కట్ చేసుకున్నాను.
క్యూబ్స్ లాగా వస్తుంది ఇలా చేస్తే. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత పీసెస్ని అంతా సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే మనం తీసుకునేయాలి. చూడండి ఎంత బాగా క్యూబ్స్ లాగా ఉంది కదా, సాఫ్ట్గా డెలిషియస్గా వస్తుందండి. ఇది ముందుగా చెప్పినట్లు కర్రీలోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.